To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 28/5/2024 రోజున మన శివసాయి కంపెనీలో మంచిర్యాల బ్రాంచ్ నందు బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నటువంటి జిల్లా లావణ్య మరియు మండల్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నటువంటి జిల్లా శ్రవణ్ కుమార్ గార్ల రెండవ కుమార్తె హరిణి పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపున ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలని తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు అక్కయ్య వెంకట చిన్మయ్, అమ్మమ్మ తాతయ్యలు, నానమ్మ తాతయ్యలు, పెదనాన్న పెద్దమ్మలు, పిన్ని బాబాయిలు మరియు బంధుమిత్రుల అభినందనలతో. హరిణి, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో మరిన్ని ఉన్నత చదువులు చదువుకొని ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని వారి కుటుంబ సభ్యుల తరపున మరియు మన శివసాయి ఫ్యామిలీ తరపున మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలని తెలియజేస్తున్నాము. Happy birthday to you, happy birthday to you, happy.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.